నమస్తే, నా పేరు Rajesh Jonna. Welcome to R J Analysis. ఈరోజు మన టాపిక్ Kodi kathi, హెలికాప్టర్ విండ్షీల్డ్, సింగయ్య మృతి, కాదేది రాజకీయాలకు అనర్హం. ఇది చెప్తుంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోదాం పదండి. చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళి రోడ్ షో చేస్తున్న సమయంలో కారు కింద పడి సింగయ్య చనిపోతే యాత్ర ఆపేసేసి సింగయ్యను హాస్పిటల్కి పంపితే జగన్ మీద ఇంత వ్యతిరేకత వచ్చేది కాదు. ఈ సీన్ సరిగ్గా తెలంగాణలో పుష్ప టూ రిలీజ్ రోజు ఆర్టీసీ క్రాస్ రోడ్లో అల్లు అర్జున్ చేస్తున్న రోడ్ షో గుర్తుకొస్తున్నట్లు లేదు. అప్పుడు అక్కడ ఆ విషయం తెలిసిన వెంటనే థియేటర్ నుంచి మళ్ళా రోడ్ షో చేసుకొని ప్రజలకు అభివాదాలు చేయకుండా, పిల్ల చేష్టలు చేయకుండా, ఇంటికి వెళ్లకుండా హాస్పిటల్కి డైరెక్ట్గా వెళ్ళి బాధిత ఫ్యామిలీని పరామర్శించి ఉండి ఉంటే అల్లు అర్జున్ మీద కూడా అప్పట్లో అంత వ్యతిరేకత వచ్చేదైతే కాదు. మానవత్వం పూర్తిగా మర్చిపోయారు, ప్రజలను మర్చిపోయారు. మేము అనుకోవడం మానేసి నేను నేను మాత్రమే అనుకోవడం వల్లే ఈ సమస్యలు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. చేసిన తప్పులు మెడకు ఏదో ఒకరోజు చుట్టుకుంటాయి. సరిగ్గా ఆంధ్రప్రదేశ్లో ఇదే జరుగుతుంది. Kodi kathi డ్రామా గ్రాండ్ సక్సెస్ అయిపోయింది. అఫ్కోర్స్ అదే సమయంలో జరిగిన బాబాయ్ హత్య విషయంలో ఆడిన బ్లేమ్ గేమ్ అదొక గ్రాండ్ సక్సెస్ స్టోరీ. సరిగ్గా రెండు నెలల క్రితం ఆడిన హెలికాప్టర్ విన్షీల్డ్ డ్రామా అదొక గ్రాండ్ సక్సెస్ అవ్వడంతో ఇంకా ఇలాగే ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒక ట్రిప్ వేసుకోవడం, బోల్డ్ అంత పబ్లిసిటీ చేసేసుకోవచ్చని బాగా భ్రమల్లో ఉన్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ సింగయ్య మృతి వల్ల యాత్ర మొత్తం ఫెయిల్ అయ్యి తన మెడకే ఎందుకు చుట్టుకుంది? తన ఇంటికి వెళ్ళి తన కారునే సీజ్ చేసేదాకా తీసుకొచ్చారంటే పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. తను అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్ ఏమేమి చేశారో సరిగ్గా నేను కూడా అదే చేద్దాం అనుకుంటున్నాడేమో జగన్. జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పిన ఒక్కొక్క మాట ఆ రోజుల్లో తోటాల్లా పేలాయి, ప్రజల గుండెలను తాకాయి. ఎందుకంటే ప్రతి అంశాన్ని రాజకీయం చేయడు కనుక. పవన్ మాట్లాడిన ప్రతి వర్డ్లో ప్రజలు నిజాయితీ ఉందని అనుకున్నారు కనుక ప్రజలు నమ్మి ఆయన వెనక నిలబడి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు, డిప్యూటీ సీఎంని చేసేశారు. జగన్ రెడ్డి ఇప్పుడు మరొక కొత్త రాగం అందుకుంటున్నాడు. నా హయాంలో లోకేష్ని కానీ, చంద్రబాబు నాయుడిని కానీ, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ పర్యటనలు నేను ఎప్పుడన్నా ఆపానా? ఇప్పుడు ప్రస్తుతం నా ప్రాణాలకి ప్రమాదం పొంచి ఉంది, నాకు గవర్నమెంట్ సెక్యూరిటీ పూర్తి స్థాయిలో కల్పించడం లేదు, నాకు పూర్తి స్థాయిలో సెక్యూరిటీ కల్పించమని కోర్టుని సైతం ఆశ్రయిస్తున్నాడంటే నాకు వీటన్నిటిని చూస్తుంటే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వైజాగ్లో పవన్ కళ్యాణ్ని అడ్డుకోలేదా? ఆ వీడియోలు ఇప్పటికీ వైరల్ అవుతున్నాయి. మీరు యూట్యూబ్ వెళ్ళి చూడండి, వైజాగ్ పవన్ కళ్యాణ్ వైసీపీ కొడితే కొన్ని వందల వీడియోలు ఉంటాయి. ఆ రోజు హోటల్లో వైజాగ్లో రెండు గంటలకి పవన్ కళ్యాణ్ అనుచరులు అందరూ హోటల్లో ఉంటే హోటల్ తలుపులు కొట్టారు. రెండు గంటలకి మూడు గంటలకి వెళ్ళి ప్రతి హోటల్ గదిని వాళ్ళు తనిఖీల రూపంలో అందరినీ డిస్టర్బ్ చేశారు. ఎవరిని నిద్రపోనవలా. ఆ రాత్రి ఒక కాలరాత్రిలా గడిపాడని పవన్ కళ్యాణ్ ఒక సందర్భంలో చెప్పిన విషయం మీరు గుర్తు చేసుకోండి ఒకసారి.
కారులో వెళ్తున్నప్పుడు అదే వైజాగ్లో కారులో రోడ్ షోలో వెళ్తున్నప్పుడు అదే టైంలోనే ఆ వీధి వీధి లైట్లు మొత్తం ఆగిపోయాయి. కారులో రూఫ్ టాప్ నుంచొని ప్రజలకు అభివాదం చేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ బయటికి వస్తే ఒక పోలీస్ ఆఫీసర్ కారులో ఫోర్స్గా మీరు పైన ఉండకూడదు, మీరు లోపలే కూర్చోవాలి అని చెప్పడం ఎన్ని వీడియోలు ఉన్నాయి, అది వైరల్ అయింది ఆ వీడియోలన్నీ, కావాలని చూసుకోండి మీరందరూ. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే వాళ్ళ అబ్బాయి లోకేష్ని హౌస్ అరెస్ట్ చేయలేదా? తండ్రి అరెస్ట్ చేస్తే వెలవెల్లాడిపోయాడు లోకేష్. మా నాన్నని నేను కలవాలి, నన్ను చూడనవరా, నన్ను వెళ్ళనవరా అని పోలీసులతో ఆయన చేసిన వాగ్వాదం ఎవరు మర్చిపోతారు చెప్పండి, మీరు చెప్పండి. ప్రజలకు ఇవన్నీ తెలీదా? తెలంగాణ ఆంధ్ర బోర్డర్లో పవన్ కళ్యాణ్ని ఆపేలేదా? పవన్ కళ్యాణ్ని ఆపేస్తే రోడ్డు మీద కూర్చొని పవన్ కళ్యాణ్ చేసిన హంగామా తెలుగు ప్రేక్షకులు ఎవరైనా మర్చిపోతారా? మంగళగిరిలో పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ వాళ్ళు నివసిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సంబంధించిన సెక్యూరిటీ వాళ్ళు దాదాపు ముప్పై నుంచి నలభై మంది ఫ్యామిలీలు ఒక అపార్ట్మెంట్స్లో మంగళగిరిలో ఉంటే అర్ధరాత్రి పూట కరెక్ట్గా ఎలక్షన్స్కి ముందు అర్ధరాత్రి పూట తనిఖీల రూపంలో పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు అపార్ట్మెంట్స్ మొత్తం హల్చల్ చేశారు. ఎవరిని నిద్రపోనవ్వలేదు. ఇవన్నింటినీ హింస కాదా? వీటన్నిటిని ఏమంటారు? అసలు పాయింట్ ఇక్కడ ఏంటంటే జగన్ను ప్రజలు నమ్ముతున్నారా లేదా అన్నది. ఈ మూడు మేజర్ అంశాలు, Kodi kathi కావచ్చు, హెలికాప్టర్ అద్దం పగలడం కావచ్చు, సింగయ్య మృతి కావచ్చు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు what a transmission. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలకు అన్నీ తెలుసు. ఏది నిజమో ఏది అబద్ధమో ప్రజలకి తెలియకుండా ఉంటుందా? రామగిరిలో వైసీపీ కార్యకర్త లింగమయ్య చనిపోయాడని ఆయన్ని పరామర్శించడానికి హెలికాప్టర్లు బయలుదేరాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఆయన్ని పరామర్శించి వచ్చేసి ఉంటే అసలు సమస్య లేదు. కానీ అక్కడ ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు బట్టలు ఊడదీస్తానని చాలా మామూలుగా ఇది సాక్ష్యం, మీడియా ముందే ఒక మీడియా ప్రూఫ్ కూడా ఉంది. పోలీసులు బట్టలు ఊడదీస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. దానికి సాక్ష్యంగా వీడియో కూడా ఉంది.
ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
పబ్లిక్గా విలేకరుల ముందే ఈ మాట జగన్మోహన్ రెడ్డి అన్నారు. అంతకుముందు కూడా పోలీసులను ఉద్దేశించి సప్త సముద్రాలు దాటి ఉన్న ఎక్కడున్నా లాక్కొత్తం పీకొత్తాం అన్నారు, అనలేదా?
రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలిపి నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం.
పుష్ప టూ డైలాగులు రపరప అంటూ లేదంటే మేకతలు నరుకుతామని ప్లకార్డులు పట్టుకున్నారు మీ కార్యకర్తలు ఏంటి అని అడిగితే తప్పేంటి అన్నారు ఆయన విలేకరులతో. దానికి కూడా సాక్ష్యం ఉంది, వీడియో వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి వాటి మీద. అసలు ఆయన పర్యటనలు మొత్తం, జగన్మోహన్ రెడ్డి చేసే పర్యటనలు మొత్తం ఒక కాంట్రవర్సీలతో మీడియా అటెన్షన్ మొత్తం తన మీదే ఉండేలా చూసుకుంటున్నారు, కాదంటారా? చూడండి.
గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తలలు నరికినట్ట రప్ప రప్ప నరుకుతాను, మంచిది కదా.
సరే, ఇదే పర్యటన తీసుకుందాము. అదే హెలికాప్టర్ హెలికాప్టర్లో వెళ్ళారు, తిరిగి అదే హెలికాప్టర్లో బెంగళూరు రావాలి. కానీ విండ్షీల్డ్ పగిలింది, అసలు అక్కడ భద్రత కల్పించలేదు, అది కంప్లీట్గా ఇది గవర్నమెంట్ వైఫల్యం, పోలీసుల వైఫల్యం నేను అని చెప్పేసి మళ్ళా హడావిడి చేస్తూ పెద్ద ఇష్యూ క్రియేట్ చేసి మళ్ళీ కారులో రోడ్డు మార్గం ద్వారా బెంగళూరు బయలుదేరి వెళ్ళారు. మరి కామ్గా వెళ్ళారా? సేమ్ మళ్ళా కారు మీద విన్షీల్డ్ మీద నుంచొని మళ్ళీ ప్రజలకు అభియో అభియోగాలు చేసుకుంటూ ప్రజల్ని పలకరిస్తూ మళ్ళీ అదే హంగామా చేసుకుంటూ వెళ్ళాడు ఆయన. కరెక్ట్గా ఇదే విషయం మీద మన అప్పట్లో మన హోంమంత్రి అనిత, నేను ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్తానంటే హోంమంత్రి అనిత ప్రెస్ మీట్లు నేను గమనిస్తూ ఉంటున్నాను ఎప్పటి నుంచో. ఆమె కనుక ప్రెస్ మీట్లో దాదాపు లాజికల్గా మాట్లాడిద్ది ఆవిడ. ఆవిడ క్వశ్చన్స్ కనుక అడిగితే నాకు తెలిసి ఆన్సర్స్ కూడా ఎవరికి దొరకవు అవి. ఆ రోజు ప్రెస్ మీట్లో హోంమంత్రి అనిత ఒక ప్రశ్న అడిగింది, దానికి ఆన్సర్ వైసీపీ వాళ్ళు ఏమైనా చెప్తారేమో మాట్లాడారు దాని మీద గంటలు గంటలు మాట్లాడారు. వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, గంటలు గంటల కొద్దీ మాట్లాడారు. కానీ హోంమంత్రి అనిత అడిగిన స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, విండ్షీల్డ్ పగిలింది, ప్రమాదం ఉంది, ఆ హెలికాప్టర్లో జగన్మోహన్ రెడ్డి వెళ్తే తప్పే, ఆయనకి ప్రమాదం జరిగిద్ది, అందుకని చెప్పేసి ఆయన రోడ్డు మార్గం మీద వెళ్ళాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఆయన రోడ్ షో చేసుకుంటూ బెంగళూరుకి రోడ్డు మార్గంలో వెళ్ళినప్పుడు వెళ్ళిన కరెక్ట్గా పదిహేను నిమిషాలకి అదే హెలికాప్టర్ని పైలట్ వేసుకొని అదే హెలికాప్టర్లో పై వెళ్ళిపోయాడు బెంగళూరు. ఎలా వెళ్ళాడు? ఆ హెలికాప్టర్ని అక్కడే ఉంచి రిపేర్ చేయించి, ఆ హెలికాప్టర్ ఎగరడం వల్ల ప్రమాదం ఉంది కాబట్టి రిపేర్ చేయించిన తర్వాత ఆ హెలికాప్టర్ని తీసుకొని బెంగళూరు వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి రోడ్ షోకి వెళ్ళిన పదిహేను నిమిషాలకే ఆ హెలికాప్టర్ని పైలట్ తీసుకుని ఎలా వెళ్ళిపోయారని అనిత క్వశ్చన్ చేసింది.
విఐపిని తీసుకెళ్ళడానికి పనికిరాని చాపరు పైలట్ ఎలా తీసుకెళ్ళిపోయి అక్కడ ల్యాండ్ చేశాడు?
ఆ ప్రశ్నకి సమాధానం ఈ రోజు వరకు ఎవరైనా చెప్పారా? కామెంట్ చూడండి, సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఎతకండి. ఆ ప్రశ్నకి స్ట్రైట్ ఆన్సర్ ఈ రోజు వరకు ఎవరన్నా చెప్పారా? Kodi kathi కేసు అయితే సూపర్ హైలైట్. హైకోర్టులో ఒక పిటిషన్ ఆలా రామకృష్ణారెడ్డి ఫైల్ చేశారు. ఏమని ఫైల్ చేశారంటే, ఆయన మేము అందరూ చాలా కరకట్ట కమల్ హాసన్ అంటూ ఉంటాము, అసలు ఇది సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వాలి, ఒక థర్డ్ పార్టీ స్వచ్ఛంద సంస్థకి ఇవ్వాలి, లేదంటే థర్డ్ పార్టీ సంస్థకి ఇవ్వాలి, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకి ఇవ్వాలి, సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి ఇవ్వాలంటూ హైకోర్టుకు ఫై ఒక పిల్ ఫైల్ చేస్తే హైకోర్టు అప్పట్లో స్టేట్ గవర్నమెంట్కి ఆదేశించింది, ఈ కే ఈ కేసుని సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి పాస్ చేయండి, మీరు విచారణ చేయమాకని చెప్పింది. అంతే. ఎలక్షన్స్లో దీన్ని పెట్టుకొని వాళ్ళు ఎంత లబ్ధి పొందారంటే వాళ్ళకున్న సోషల్ మీడియా, నాకు తెలిసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వైసీపీకి ఉన్నంత సోషల్ మీడియా బలం ఏ పార్టీకి లేదు. జనసేనకు కావచ్చు, టీడీపీకి కావచ్చు, వీళ్ళందరికన్నా ఎక్కువ సోషల్ మీడియా బలం వైసీపీకే ఉంది. సోషల్ మీడియాలో రఫ్ ఆడించేశారు. అఫ్ కోర్స్ అదే సమయంలో జరిగిన బాబాయి హత్య, అదైతే మాత్రం నారావారి రక్త చరిత్ర పార్ట్ టూ అని పుస్తకాలు రాయొచ్చు అని చెప్పేసి మొత్తం గేమ్ మొత్తం చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం మీద, మా బాబాయ్ హత్య విషయంలో మాకు ఎటువంటి సంబంధం లేదు, నేను శుద్ధని శుద్ధ పోసని అని చెప్పడానికి చేసిన ప్రయత్నం ఆ రోజు సక్సెస్ అయ్యింది. అబద్ధాలు ఎప్పుడైనా షార్ట్ టర్మ్లో రాజకీయ లబ్ధి పొందొచ్చాము కానీ నిజం ఎప్పుడైనా నిలకడగా తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో సక్సెస్ అయ్యారు, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు అర్థం చేసుకున్నారు ఎవరు నిజాయితీ పరులు, ఎవరు స్వార్థపరులు ప్రజలకు తెలుస్తుంది, వారికి మొత్తం తెలుసు.
చంద్రబాబు నాయుడు అరెస్టు జగన్ తీసుకున్న మూర్ఖపు నిర్ణయం అని కూడా ప్రజలు అనుకున్నారు. అప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ వెనకే పవన్ ఉన్నాడు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో బీజేపీని వదిలి తెలుగుదేశం కాంగ్రెస్తో కలిసింది కాబట్టి ఇంకా ఎప్పటికీ బీజేపీ తెలుగుదేశం దగ్గరికి రానివ్వదు, సో కూటమి అసాధ్యం అనే ఒక మూర్ఖపు నిర్ణయం, అందుకనే అరెస్టు. దాన్ని దాన్ని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు అరెస్టు. కానీ DEEKSHAMEDIA ఆ రోజే చెప్పింది, బీజేపీతో పవన్ కాదు, పవన్ వెనకే బీజేపీ. నా వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పనిసరిగా చూడండి. సింగయ్య మృతితో ఇప్పటికీ ఆ ఆ కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని ఊహాగానాలు ఉన్నాయి, అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ మంది తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, పార్టీ సభ్యులు కావచ్చు, ఎక్కువ మంది ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయాలి, లేదా ఇసుక స్కామ్లో అరెస్ట్ చేయాలి, లేదంటే షెల్ కంపెనీల కేసుల్లో అరెస్ట్ చేయాలి, అంతేగాని ఈ కేసులో అరెస్ట్ చేయకుండా ఉంటే బాగుంటుందేమో అనుకుంటున్నారు. కానీ ఈ విషయంలో ఏమైనా జరగవచ్చు. ఇప్పటికే కార్ని సీజ్ చేశారు, కారు మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, కారు కారును కారుని కూడా తనిఖీలు చేస్తున్నారు. ఈ విషయం మీద ఏమైనా జరగవచ్చు. దీని గురించి పూర్తి అప్డేట్స్ తదుపరి వీడియోలో మేము మీకు అందించగలం. ఈ వీడియో ఎక్కడి వరకు చూస్తున్నారంటే మా వీడియోలు మీకు నచ్చుతున్నాయని అర్థం. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు అప్ టు డేట్ వీడియోలు మీ దృష్టికి వస్తూ ఉంటాయి. నా పేరు Rajesh Jonna. నేను ముందు చెప్పినట్టుగానే I have completed my graduation in Nagarjuna University. From Madras University I completed my post graduation in computers. నేను ఉద్యోగరీత్యా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. చాలా దేశాలు తిరిగా, మిడిల్ ఈస్ట్ తిరిగా, యూరోప్ కంట్రీస్ తిరిగా, సిలికాన్ వ్యాలీ, సన్నీవేల్లో దాదాపు మూడు సంవత్సరాలు ఉన్నా. ఇండియా రిటర్న్ వచ్చేసాను. వృత్తిపరంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ప్రవృత్తిపరంగా సామాజిక సేవా కార్యక్రమాలు స్నేహితులతో కలిసి చాలా సేవా కార్యక్రమాలు చేసి ఉన్నాను ఇప్పటివరకు. అలానే ప్రముఖ వార్తాపత్రికలు నేను బ్యానర్ ఐటమ్స్ రాస్తూ ఉంటాను యాజ్ ఎ ఫ్రీలాన్స్ జర్నలిస్ట్. నా ఫ్రెండ్స్తో నేను చేసిన సేవా కార్యక్రమాలు కావచ్చు, నేను రాసిన ఆర్టికల్స్ కావచ్చు, ఇప్పటివరకు ప్రజలు ఆదరించారు. ఎక్కువ మంది నన్ను పొలిటికల్ అనాలిసిస్లు ఎందుకు చేయమని అడుగుతూ ఉంటారు. నేను రాస్తానికి ఎక్కువ ఇష్టపడతాను, కానీ కెమెరా ముందు రావడానికి ఎందుకనో కొంచెం సిగ్గేసేది నాకు. అందుకనే ఇప్పటివరకు ఆ ప్రయత్నం చేయలేదు. కానీ మీకోసం మొదటిసారిగా ఈ ప్రయత్నం చేశాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. Take care. See you in my next video. Thank you. నమస్తే.